హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక సూపర్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన అర్హులందరికీ సంబంధించి రేపటి నుంచి మరొకసారి వెరిఫికేషన్ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటికే వెరిఫికేషన్ చేశారు కదా, మరలా ఎందుకు వెరిఫికేషన్ అనే దానికి సంబంధించి, అలాగే L one, L two, L two list లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారికి సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఇళ్ల నిర్మాణ పనులు అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఎల్ వన్ లో ఉన్న వారందరూ ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించాలంటే అందరూ కాదు, కొంతమంది మాత్రమే ప్రారంభించాల్సి ఉంటుంది. ఆ యొక్క పేర్లు అనేది ఏ విధంగా సెలెక్ట్ అనేది చేయబోతున్నారు, వీరికి సంబంధించిన పేమెంట్ అనేది ఎప్పుడు అందజేస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే manatalkshow channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల లోపల షాపింగ్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి నేను కొత్తగా ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. దానికి సంబంధించిన లింక్ అంటే టెలిగ్రామ్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు వచ్చిన ప్రతి ఒక్క లింక్ నేను మీకు విత్ ఇన్ సెకండ్స్ లో నేనైతే షేర్ చేస్తాను. షేర్ చేసిన రెండు మూడు నిమిషాల లోపల మీరు బుక్ చేసుకున్నట్లయితే మీకు అతి తక్కువ ధరకే ఈ యొక్క షాపింగ్ సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక వ్యక్తికి సంబంధించి ఈ యొక్క బోట్ ఎయిర్పోర్ట్స్ అనేది నలభై తొమ్మిది రూపాయలకి రావడం జరిగింది. ఇది మరొక ఆఫర్ నూట తొంభై తొమ్మిది రూపాయలకి. అలాగే స్మార్ట్ వాచ్ అనేది మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. రీసెంట్ గా యాపిల్ వాచ్ అనేది డెబ్బై వేలు ఎనభై వేల రూపాయలు వాల్యూ చేసేది కూడా మనకు పన్నెండు వందల నుంచి పదహైదు వందల రూపాయలు మనకు ఆర్డర్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే పవర్ బ్యాంక్ అనేది రెండు వేల రూపాయలది అరవై ఒక్క రూపాయలకి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇన్స్టామార్ట్ కావచ్చు, స్విగ్గీ కావచ్చు, ఇటువంటి వాటి సంబంధించి చూసుకున్నట్లయితే అతి తక్కువ ధరకే నేనైతే లింకులు పెట్టిన తర్వాత చాలా అంటే చాలా మంది అయితే బుక్ చేసుకోవడం జరిగింది. వారికి సంబంధించిన స్క్రీన్ షాట్లు కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తున్నాను. ఇరవై ఎనిమిది రూపాయలకి నేనైతే పెట్టాను. దీనికి సంబంధించి చూడండి ఎంతమంది అయితే బుక్ చేసుకున్నారు అనే దానికి సంబంధించి. అలాగే హెడ్ అండ్ షోల్డర్ షాంపూ అనేది వన్ సిక్స్టీ రూపీస్ బుక్ చేసుకోవడం జరిగింది. హెడ్ ఫోన్స్ త్రీ ఎయిటీ రూపీస్కు, పీసీ అనేది తొంభై తొమ్మిది రూపాయలకి ఇదైతే రాలేదు, చాలా మందికి క్యాన్సిల్ అయితే అవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే హెడ్ ఫోన్స్ అనేది, అలాగే శారీ చూసుకున్నట్లయితే వన్ రూపీ కూడా చాలా మందికి డెలివరీ అనేది అయితే అవ్వడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరు మీకు సంబంధించి ఈ యొక్క ఈ విధంగా ప్రతి ఒక్కరు ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఆఫర్స్ అనేది మీకు కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ మీరు ఫాలో అనేది అవ్వండి. ఎప్పటికప్పుడు నేను లింక్లు అనేది అయితే షేర్ చేస్తుంటాను. షేర్ చేసిన రెండు మూడు నిమిషాల లోపల మీరు బుక్ చేసుకున్నట్లయితే అతి తక్కువ ధరకే మీకైతే రావడం జరుగుతుంది. నిన్నటి రోజున డెబ్బై ఏడు రూపాయలకి చాలా వరకు ఈ యొక్క డ్రెస్సులు కూడా నేనైతే పెట్టాను. ఎవరైతే ఈ యొక్క లింక్ అయితే మిస్ అవ్వద్దు, డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ మాత్రం ఒకసారి అయితే చెక్ చేయండి. ఇందులో ముందుగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం నిన్నటి రోజున ఒక తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ఈ మధ్య కాలంలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం కారణంగా కొన్ని జిల్లాల్లో మాత్రమే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే తెలంగాణ ప్రభుత్వం మనకు జనవరి ఇరవై ఆరో తేదీన ఎవరైతే డెబ్బై రెండు వేల నలభై ఐదు మందికి సంబంధించి ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించుకున్న దానికి మంజూరు పత్రాలను అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మండలాల్లోని ఈ యొక్క గ్రామాలను మినహాయించి మిగిలిన గ్రామాలు, మిగిలిన జిల్లాల మొత్తానికి సంబంధించి అంటే జనవరి ఇరవై ఆరో తేదీన ఎవరికైతే ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన మంజూరు పత్రాలు అనేది ఇచ్చిన గ్రామాలు ఉన్నాయో ఆ యొక్క గ్రామాలు లేదా ఆ యొక్క మండలాలను వదిలేసి మిగిలిన వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు.
మనకు తెలంగాణ వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే రానున్న నాలుగు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఇల్లు అనేది నిర్మించి అందజేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల మందికి సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించాలని, ప్రతి సంవత్సరం నాలుగు లక్షల యాభై వేల మందికి సంబంధించి ఇల్లు అందజేయాలని అయితే తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. జనవరి ఇరవై ఆరో తేదీన మండలానికి ఒక గ్రామం చొప్పున ఐదు వందల అరవై రెండు పంచాయతీల్లో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ఐదు వందల అరవై రెండు పంచాయతీల్లో డెబ్బై రెండు వేల నలభై ఐదు మందికి సంబంధించి ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించిన మంజూరు పత్రాలను అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఐదు వందల అరవై రెండు పంచాయతీలు మినహా తెలంగాణ వ్యాప్తంగా రేపటి నుంచి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు ఒక యాప్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క యాప్ లో దరఖాస్తులు చేసుకున్న వారందరికీ సంబంధించిన వివరాలు అనేది ఉంటాయి. కాబట్టి ఇప్పటికే కనుక చూసుకున్నట్లయితే మనకు ఎల్ వన్ లిస్ట్ లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయంటే ఇప్పటికే మనకు ఎల్ వన్ లో అంటే సొంత ఇల్లు కలిగిన వారికి సంబంధించిన పేర్లు అనేది ఎల్ వన్ లో, సొంత స్థలం అనేది లేనివారు, అలాగే సొంత ఇల్లు లేని వారికి సంబంధించి ఎల్ టూ జాబితాలో, అలాగే ఇతరులకు సంబంధించి ఎల్ త్రీ జాబితాలోకి అయితే తీసుకోవడం జరిగింది. విడతల వారీగా ఇల్లు అందజేస్తామని అయితే తెలియజేశారు. కాబట్టి ఇప్పటికే ఈ యొక్క మూడు రకాల లిస్టులు అనేది ఎంపీడీఓ పురపాలక అధికారులకు సంబంధించిన లాగిన్ లోకి అయితే రావడం జరిగింది. అంటే వారికి సంబంధించి లాగిన్ అనేది అయిన వెంటనే ఈ యొక్క జాబితా వారికి అయితే రావడం జరుగుతుంది. అయితే మనకు మొదటి విడతలో భాగంగా అంటే తొలి విడతలో భాగంగా ఈ యొక్క ఇల్లుకి సంబంధించి ఎల్ వన్ జాబితాలో ఎవరికైతే పేర్లు అనేది ఉన్నాయో వారికి మాత్రమే ఇల్లు అనేది అందజేయాలని తెలంగాణ ప్రభుత్వం ముందుగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. తీసుకున్న నిర్ణయాల్లో భాగంగా ఎల్ వన్ జాబితాలకు సంబంధించిన టోటల్ లిస్ట్ అనేది రేపటి నుంచి అయితే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. అంటే మీకు స్టేటస్ అనేది చెక్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన వెబ్సైట్ లో మీకు సంబంధించిన అప్లికేషన్ సెర్చ్ ద్వారా మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ కానీ లేదా ఆధార్ నెంబర్ ద్వారా కానీ లేదా అప్లికేషన్ నెంబర్ ద్వారా సెర్చ్ అనేది చేసుకునే సమయంలో ఇక్కడ ఎల్ వన్ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అనేది రేపటి నుంచి అయితే చేస్తారు. ఈ జాబితాలో ఇరవై ఒక్క లక్షల తొంభై మూడు వేల మందికి సంబంధించిన దరఖాస్తులు అనేది ఉన్నట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఇటీవల కాలంలో ఎవరికైతే డెబ్బై రెండు వేల మందికి సంబంధించిన ఇల్లు అనేది ఉన్నాయో అంటే డెబ్బై రెండు వేల మందికి సంబంధించిన మంజూరు పత్రాలు అనేది ఎవరికైతే ఇచ్చున్నారో అవి మినహా మిగతా అందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అయితే రేపటి నుంచి అయితే ప్రారంభించబోతున్నారు. ఏదైతే డెబ్ ఏదైతే ఇరవై ఒక్క లక్షల మంది ఉన్నారో వీరందరికీ సంబంధించిన అధికారులు ఇంటింటికి వెళ్లి అంటే ఒక్కొక్క మండలానికి నలుగురు ఐదుగురు బృందాలను అయితే ఏర్పాటు చేసి ఎల్ వన్ జాబితాలో ఉందా వారికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఎందుకు వెరిఫికేషన్ అనేది చేస్తారంటే మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఎవరైతే అతి తక్కువ బడ్జెట్ తో ఉన్న పేదలు ఉన్నారంటే అతి పేదలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఇల్లు మొదటి విడతలో భాగంగా అయితే కేటాయించబోతున్నారు. ఈ విడతలో భాగంగా మనకు టోటల్ గా నాలుగు లక్షల యాభై వేల మందికి సంబంధించి మాత్రమే ఈ సంవత్సరానికి ఇల్లు అనేది నిర్మించుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తారు. కాబట్టి ఎల్ వన్ జాబితాలో ఇరవై ఒక్క లక్షల మందికి సంబంధించిన అప్లికేషన్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క ఇరవై ఒక్క లక్షల మందిలో కేవలం మనకు నాలుగు లక్షల యాభై వేల మందికి సంబంధించి ఈ సంవత్సరానికి సంబంధించిన ఇల్లు నిర్మించుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అందులో ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు మాత్రమే ఇల్లు అనేది అయితే సెలెక్ట్ చేస్తారు. అయితే ఎల్ టూలో ఉన్న వారికి ఎప్పుడు అందజేస్తారంటే ఇది కొంతమందికి ఇది కొంతవరకు సమయం పట్టేదానికి ఛాన్స్ అయితే ఉంది. దీనికి సంబంధించి ప్రస్తుతానికి అధికారికంగా ఎటువంటి ప్రకటన అయితే లేదు.
ఎల్ వన్ లో ఇంటి స్థలం అనేది ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ సంబంధించి రేపటి నుంచి వెరిఫికేషన్ అయితే చేస్తారు. కాబట్టి ఈ ఎల్ వన్ జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారందరికీ సంబంధించి రేపటి నుంచి అయితే ఇంటి వద్దకే వచ్చి వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఇందులో మీ యొక్క స్థితిగతులు అంటే మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది ఏ విధంగా ఉంది, మీరుంటున్న ఇల్లు అనేది ఏ విధంగా ఉంది, అది దానికి సంబంధించిన స్థితి అనేది గుర్తించి మీకు ఇల్లు కనుక శాంక్షన్ చేసే అవకాశం కనుక ఉన్నట్లయితే ఎల్ వన్ జాబితాలో ఎవరైతే ఇరవై ఒక్క లక్షల మంది ఉన్నారో వీరికి సంబంధించి మొదటి మూడు వేల ఐదు వందల మంది నియోజకవర్గానికి అయితే కేటాయించడం జరుగుతుంది. ఈ యొక్క ఇళ్లకు సంబంధించిన మంజూరు పత్రాలు అనేది మనకు ఈ నెల చివరాఖరు లోపల లేదా వచ్చే నెల మొదటి వారంలో మిగిలిన వారందరికీ సంబంధించి అయితే అందజేయబోతున్నారు. అయితే ఇప్పటికే డెబ్బై రెండు వేల నలభై ఐదు మందికి సంబంధించిన మంజూరు పత్రాలు ఎవరికైతే ఇచ్చున్నారో ఇప్పటికే చాలా మందికి సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనులు అయితే ప్రారంభించడం జరిగింది. మిగిలిన వారందరికీ కూడా ఈ వారంలో అయితే ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అయితే ఇప్పటికే ఎవరైతే ఈ యొక్క ఇంటికి సంబంధించిన ముగ్గులు అనేది పోసి అధికారులకు తెలియజేసి వారికి సంబంధించిన ఫోటోలు అనేది ఆన్లైన్ లో ఎప్పుడైతే అప్లోడ్ అనేది అవుతాయో మొదటి విడతలో భాగంగా మనకు పేమెంట్ అనేది వెంట వెంటనే అయితే అందజేస్తారు. ఇప్పటికే కనుక చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మనకు ఈ నెల పదహైదో తేదీన ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఇల్లు అనేది ఎవరైతే పూర్తిగా అంటే ఎవరైతే ఇల్లు అనేది ఫాస్ట్ గా నిర్మించుకుని ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన మొదటి విడత పేమెంట్ అనేది ఈ నెల పదహైదో తేదీన లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. ఇప్పటికే చాలా సార్లు అయితే చెప్పాను, ఎప్పుడైతే మీరు ఇల్లు అనేది ఫాస్ట్ గా నిర్మించుకుంటారో అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క ఇంటికి సంబంధించిన పేమెంట్ అనేది ఫాస్ట్ ఫాస్ట్ గా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది. మీరు ఎంత ఆలస్యంగా ఇల్లు అనేది నిర్మించుకున్నట్లయితే అంత ఆలస్యంగా మీకు పేమెంట్ అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది. మీకు ఇంటికి సంబంధించిన ఎలిజిబిలిటీ అనేది వచ్చి ఉండి మీకు మంజూరు పత్రం అనేది ఇచ్చిన వెంటనే తర్వాత రోజు కానీ లేదా ఆ తర్వాత రోజున మీరు వెంట వెంటనే ఇల్లు కనుక ప్రారంభించుకున్నట్లయితే మాత్రం మీకు వెంటనే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఆన్లైన్లో అప్డేట్ అనేది అవుతూ ఉంటాయి. ఆన్లైన్లో అప్డేట్ అనేది అయిన వెంటనే మీకు సంబంధించిన పేమెంట్ అనేది మొదటి విడత మనకు లక్ష రూపాయలు అనేది అందజేస్తారండి. బేస్మెంట్ లెవెల్ పూర్తి అనేది అయిన వెంటనే లక్ష రూపాయలు, గోడలు నిర్మించిన తర్వాత లక్ష ఇరవై ఐదు వేలు, స్లాబ్ అనేది వేసిన తర్వాత లక్ష డెబ్బై ఐదు వేలు, ఇల్లు అనేది పూర్తి చేసుకున్న తర్వాత లక్ష రూపాయలు. ఈ విధంగా మనకు టోటల్ గా నాలుగు విడతల పేమెంట్ అయితే అందజేస్తారు. కాబట్టి ఈ నెల పదిహేనో తేదీన మొదటి విడత పేమెంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. ఈ నెల పదిహేనో తేదీ నాటికి ఎవరైతే బేస్మెంట్ లెవెల్ అనేది పూర్తి స్థాయిలో ఏదైతే చిన్న చిన్న పనులు కనుక పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే మీరు వెంటనే మన రానున్న వారం రోజుల్లో కనుక మీరు పూర్తి అనేది చేసుకున్నట్లయితే మొదటి విడత పేమెంట్ మనకైతే అందజేస్తారు. ఇలా దశల వారీగా టోటల్ గా లబ్ధిదారులకు ఐదు లక్షల రూపాయలు మీ యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేస్తారు. అది కూడా మహిళ ఎవరైతే ఉన్నారో మహిళ యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన వెరిఫికేషన్ లో తప్పనిసరిగా మహిళలు దగ్గరే ఉండి మీకు సంబంధించిన రిక్వెస్ట్ అనేది పెట్టుకున్నట్లయితే మీకు వెరిఫికేషన్ సక్రమంగా చేసి ఈ యొక్క లిస్ట్ లో మీ యొక్క పేరు వచ్చేదానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే మనకు చాలా మందికి సంబంధించి అడుగుతున్న మరొక ప్రాబ్లం అనేది ఏమిటంటే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మాకు అర్హత అనేది ఉన్నా కూడా మా యొక్క పేరు అనేది ఎల్ వన్ ఎల్ వన్ లో ఉండకుండా ఎల్ టూ అలాగే ఎల్ త్రీలో వచ్చాయని చాలా మంది ఫిర్యాదులు అయితే పెట్టుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఫిర్యాదు అనేది పెట్టుకోకపోయినట్లయితే ఇక్కడ మనకు సంబంధించిన గ్రీవెన్స్ అనేది రేస్ చేసుకోవడానికి ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నట్లయితే మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేసి ఇక్కడ మీకు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అనేది ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
ఆ తర్వాత మనకు సంబంధించి వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఈ వెరిఫికేషన్ అనేది ఎప్పుడు చేస్తారనే దానికి సంబంధించి కూడా అధికారులు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మనకు ఇంటింటికి వచ్చి ఏదైతే ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేస్తారో వీటితో పాటుగా అంటే మీ యొక్క గ్రామానికి ఎప్పుడైతే వస్తారో అక్కడ ఎలిజిబిలిటీలో ఉన్న వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ చేయడంతో పాటు ఎవరైతే గ్రీవెన్స్ అనేది పెట్టుకుని ఉంటారో, అంటే మీకు పేరు అనేది ఎల్ టూ లేదా ఎల్ త్రీలో వచ్చేసింది అంటే మీ యొక్క పేరు అనేది ఎల్ వన్లో రావాల్సింది. అయితే మీకు తెలియకుండానో లేకపోతే అధికారుల తప్పు వల్ల కారణంగానో లేదా ఇతర కారణాల వల్ల మీ యొక్క పేరు అనేది ఎల్ టూలో కానీ లేదా ఎల్ త్రీలో కనుక చేర్చినట్లయితే అధికారులకు మీరు కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే ఆ యొక్క అప్లికేషన్ మొత్తం కూడా ప్రస్తుతం ఎంపీడీఓ కమిషనర్ లాగిన్లకైతే రావడం జరిగింది. మండలాల వారీగా పంచాయతీల వారీగా ఆ యొక్క గ్రామాలకు వెళ్లి వెరిఫికేషన్ చేసే సమయంలోనే ఈ యొక్క ఫిర్యాదులు కూడా వెంటనే అక్కడే వెరిఫికేషన్ అనేది చేసి వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వారి యొక్క అప్లికేషన్ అనేది ఎల్ టూ లేదా ఎల్ త్రీ నుంచి ఎల్ వన్ కి మార్చి అప్పటికప్పుడే వారికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఇంటికి సంబంధించిన మంజూరు పత్రం జారీ చేసే విధంగా వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మార్చాలని కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే మీకు సంబంధించిన పేరు అనేది ఎల్ టూ ఎల్ వన్ లో రావాల్సింది ఎల్ టూ లేదా ఎల్ త్రీలో కనుక ఉన్నట్లయితే వెంటనే వెంటనే ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన వెబ్సైట్ లో మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి వెంటనే మీరు గ్రీవెన్సీ కనుక ఇచ్చినట్లయితే మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మొదటి విడతలో ఇల్లు మీకైతే రావడం జరుగుతుంది. అయితే మనకు ఒక ఎల్ వన్ జాబితాలోని ఇరవై ఒక్క లక్షల తొంభై మూడు వేల మందికి సంబంధించిన దరఖాస్తులు అయితే రావడం జరిగింది. ఈ ఇరవై ఒక్క లక్షల మందిలో మనకు ఈ సంవత్సరానికి సంబంధించి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున నాలుగు లక్షల యాభై వేల వరకు మాత్రమే లేదా ఐదు లక్షల వరకు ఇల్లు మాత్రమే ఈ ఏడాదికి మనకైతే అందజేస్తారు. మిగిలిన వారికి సంబంధించి ఈ ఈ ఏడాది అందజేస్తారా లేకపోతే వచ్చే ఏడాదికి పోస్ట్పోన్ చేస్తారా లేకపోతే ఇరవై ఒక్క లక్షల మందికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అందరికీ ఈ సంవత్సరంలోనే ఇల్లు కట్టుకునే అవకాశాన్ని కల్పిస్తారా అనే దానికి సంబంధించిన అప్డేట్ ప్రస్తుతానికి అయితే లేదు. ఎప్పుడైతే మీకు సంబంధించి అందులో మరొక కీలక అప్డేట్ ఏమిటంటే ప్రస్తుతం అధికారులు మీ యొక్క అప్లికేషన్ అనేది వెరిఫికేషన్ అనేది చేసి మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంది, ఇల్లు కట్టుకునే అవకాశానికి సంబంధించిన లిస్ట్ అయితే రెడీ చేస్తారు. ఈ యొక్క లిస్ట్ అనేది ఎప్పుడైతే రెడీ అనేది అవుతుందో ఈ యొక్క లిస్ట్ మొత్తాన్ని మనకు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి అయితే లింక్ చేస్తారు. అప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఈ యొక్క డీటెయిల్స్ అనేది ఎప్పుడైతే వెళ్తాయో అప్పుడు కేంద్ర ప్రభుత్వం మీకు ఓకే అనేది చేసినప్పుడు మాత్రమే మీకు సంబంధించి ఇల్లు కట్టుకునే అవకాశాన్ని వెంటనే మీకైతే కల్పించడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ యొక్క డేటా మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి అయితే లింక్ చేస్తారు. ఇది మాత్రం ఖచ్చితంగా అయితే జరుగుతుంది. రేపటి నుంచి మాత్రం వెరిఫికేషన్ అయితే చేస్తారు కాబట్టి ప్రస్తుతం ఎన్నికల కోడ్ అనేది అయితే తొలగించారు కాబట్టి అందరూ అయితే రెడీగా ఉండండి. మీకు వెరిఫికేషన్ అనేది చేసే సమయంలో ఎటువంటి తప్పులు అనేది లేకుండా జాగ్రత్తగా అతి జాగ్రత్తగా మీరైతే వెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఏ చిన్న పొరపాటు అనేది చేసినా కూడా మీకు సంబంధించిన ఆర్థిక పరిస్థితులు బాగా ఉన్నట్లు అప్డేట్ అనేది అయిపోతుంది. కాబట్టి ఎవరైతే అతి పేదలు ఉన్నారో వారికి మాత్రమే ముందుగా అయితే గుర్తించబోతున్నారు. డీటెయిల్స్ అనేది మీరు ఎక్కడ మిస్ అనేది మీరైతే చేసుకోవద్దు. జాగ్రత్తగా అప్డేట్స్ అనేది చెప్పి మీకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే పూర్తి అనేది అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది టోటల్ గా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి కింద ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరు ఫాలో అనేది అయితే అవ్వకుండా అయితే మర్చిపోవద్దు.